చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఈతవనంకి వచ్చాము. చూడండి, చెట్టు కళ్ళు చాలా అంటే చాలా బాగుంది. ఈతవనం ఇది
One, two, three, four, five, six, seven, eight, eight, six, seven, six,
చూడండి friends, మా పాప అయితే ఏం తాగుతున్నావు అది? చెప్పు, ఏంటది?
నీరా నీరా
నీరా తాగుతున్నావా? నువ్వు ప్రణయ్ ఏంటది?
నీరా నీరా
ఎక్కడికి వచ్చాము మనం పొద్దున్నే?
వస్తుంది కళ్ళుకి
చెప్పు. ఏ కళ్ళుకి? చెట్టు కళ్ళుకి వచ్చాము.
మన కళ్ళు చెట్టు కళ్ళుకి వచ్చాం.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈతవనంకి వచ్చాము. జిన్నారంలో ఉన్న ఈతవనం ఇది. చూడండి, కళ్ళు అయితే చాలా బాగుంటుంది. పొద్దు పొద్దున్నే ఈతవనం చెట్టు కళ్ళును నీరా తాగుతున్నారు మా పాప, మా బాబు. చూడండి, ఇక్కడ చూడు ప్రణయ్, తాగండి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి. చెప్పండి.
మేమైతే చెట్టు కళ్ళు తాగుతున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేప దొరుకుతాయి. నాకు ఒక చేప దొరికింది. ఏంటో
చూడండి ఫ్రెండ్స్,
తర్వాత ఫోటోలే
అడ్డం లేదా అడ్డం
అది మర్చిపోయాను.
మొన్న కవర్ తీసుకో.
ఈతవనం ఎంట్రెన్స్ చూడండి ఫ్రెండ్స్, సిట్టింగ్ చేస్తున్నారు. అక్కడ ఒక కార్ ఆగింది, ఇక్కడ ఒక వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈతవనం మన జిన్నారం వచ్చేసాము. చూడండి, హాయ్ ఫ్రెండ్స్, జిన్నారంలో ఉన్న ఈతవనంకి అయితే వచ్చేసాము మనము. చూడండి, కార్లు బండ్లు చాలా మంది అయితే వచ్చేసారు కళ్ళు తీసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఈతవనమే స్టార్టింగ్.
ఏడి వచ్చింది ఫ్రెండ్స్, మేమైతే జిన్నారంలో ఉన్న ఈతవనంకి అయితే వచ్చాము. చూడండి ఈతకల్లు చెట్టుకి ఎలా పారుతుందో ఒక్కొక్కటి చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఈతవనం ఫ్రెండ్స్, చూడండి.